హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారు కదా, చూపించేస్తాను. త్వరలోనే నెక్స్ట్ వీడియోలో పెడతాను. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా అయితే గెస్ట్ చేయండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే మీతో ఎవ్రీడే షేర్ చేసుకుంటాను కాబట్టి, సో మా హస్బెండ్ కోసం అయితే బాక్స్ రెడీ చేయాలి కాబట్టి ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అలానే వైట్ రైస్, బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు తినాలనిపించిందండి, చాలా రోజులు అవుతుందని చెప్పేసి గారెలు అయితే ప్రిపేర్ చేశాను. భలే ఉన్నాయి అన్నమాట. దీనిలోకి పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అయితే చేశాను. అన్నట్లు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పుకోవాలండి మీతో. చాలా thanks అండి మీ అందరికీ. నేను ఎవరో తెలియకపోయినా మన ఛానల్ని చూస్తూ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks అనమాట. త్వరలోనే మన ఛానల్ అనేది 1000 మంది రీచ్ అయిపోతుంది అనమాట. అలానే నేను మోనిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి ఓన్లీ 6 అవర్స్ వస్తే సరిపోద్దండి. అవి ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు అప్లై చేసుకుందామా అనిపిస్తుంది. అందుట్లోనూ ఒక మీ అందరికీ కూడా చాలా పెద్ద thanks అండి. నేను ఎవరో తెలియకపోయినా మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ నన్ను అయితే సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks. అలానే ఇక్కడ చూసారా, మా హస్బెండ్ కోసం అయితే లంచ్ బాక్స్ కట్టేసి మా హస్బెండ్ అయితే పంపించేద్దాం. మనకి ఈరోజు ఇంట్లో ఫుల్ వర్క్ ఉందండి. నేను ఎక్కడికి వెళ్తున్నామో అని చెప్తాము. ఇక్కడ చూసారా, మనమైతే ఏంటి ఇంత లగేజ్ పెట్టుకున్నారు, ఏంటి ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారు, ఇల్లు ఏమన్నా ఖాళీ చేస్తున్నామేమో అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇంట్లో మాకు తెలియకుండానే బద్ద శత్రువులు అయితే తయారైపోయారు. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పడానికైతే అసలు చాలా రోజుల నుంచి వాటితో ఇబ్బంది పడి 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 మా హస్బెండ్కి నాకు ఓపిక అనేది నశించి అవి ఎన్ని చేసినా వెళ్ళట్లేదన్నమాట. ఆ బద్ద శత్రువులు ఎవరో కూడా చూపించేస్తాను. మా హన్నుకు కూడా చివరికి ఇసుకొచ్చేసిందండి వాటిని చూస్తుంటే. సో ఏం కాదు, వాటికి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి లగేజీ అంతా సర్దేసి ప్యాక్ చేసి ఒక 2 డేస్ అయితే వేరే షాట్కి వెళ్తున్నాం అన్నమాట. చూడండి, మా హస్బెండ్ వచ్చినాక ఇలా టేప్ కొట్టేశారనమాట. నేనైతే ఇవన్నీ సర్దలేక తల ప్రాణం తోకొచ్చిందంటే ఇల్లు సర్దటం అంటే మామూలు విషయమా? చూడండి, మొత్తం తీసాను ఇంట్లో ఉన్నవన్నీ కూడాను. మెయిన్గా మా ఇంట్లో బద్ద శత్రువులు ఎక్కడున్నారంటే ఈ కిచెన్లో అనమాట. సో కిచెన్లో ఉన్న సామాను మొత్తం కూడా తీసాను. ఆ బద్ద శత్రువులు ఏంటి అంటారా, చూపించేస్తాను. మీరు చూసి చిరాకు పడకుండా ఉంటే చాలు. నాకు అందరింట్లో ఉంటాయి, కాకపోతే మా ఇంట్లో కాస్త ఎక్కువ ఉన్నాయి ఇక్కడ కంటే. అవి చూడండి, బొద్దింకలండి ఇంటి నిండా అసలు ఎన్ని ఉంటున్నాయో చిరాకు వచ్చేస్తుంది. సో ఈ వీటి కోసం అయితే మందు కొట్టిందే చావు అని చెప్పేసి ఎన్ని ట్రై చేసామో అవన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి వీటి కింద అని చెప్పేసి ఇంకా మాట్లాడామన్నమాట. మందు కొట్టడానికి లైక్ ఏంటో టైప్ ఉంటుందండి, అసలు స్మెల్ అయితే భరించలేము, ఉండకూడదు కూడా మనం ఆ ఇంట్లో. అంటే చిన్న బాబు ఉన్నాడు కదా, వాళ్ళు సజెస్ట్ చేశారు ఉండొద్దు, 8 అవర్స్ వరకు అయితే ఉండకూడదంట. ఇంకా అందుకోసం అని చెప్పేసి వేరే ప్లేస్కి వెళ్దామని చెప్పేసి డ్రెస్సెస్ అన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట.
నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాము మేము, సో అక్కడ ఎలా ఉంది అనేది కూడా వీడియో పెడతాను. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks అండి. నేను ఎవరో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇంతవరకు 1 నుంచి 900 దాటేంత వరకు సపోర్ట్ చేశారనమాట. ఇంకా కాస్త సపోర్ట్ చేయండి. త్వరలోనే నేను ఎవరు అనేది కూడా మీకు కనిపిస్తానన్నమాట అనుకుంటున్నాను. కాకపోతే నాకు కెమెరా అంటే చాలా భయం అండి. అలా ఉంది, ఇలా ఉంది, ఇలాంటి కామెంట్స్ వస్తాయేమోనని చెప్పేసి మనమైతే అంత సూపర్ గోల్ అయితే కాదు, ఏదో టైం పాస్ కన్నా కానివ్వండి, కొంచెం సపోర్ట్గా ఉండడానికైనా, నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి, ఇంట్లో ఒంటరిగా ఉంటాను కదండి, కొంచెం మైండ్ అనేది డైవర్ట్ అవ్వడం కోసం అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అది ఒక పెద్ద రీజన్ అనమాట. స్టార్ట్ చేసినంత మాత్రాన నాకు లాస్ ఏం లేదండి. నేను ఉన్న ఆటతోనే నాకు తెలిసిన విషయం అయితే మీతో షేర్ చేసుకుంటూ ఇంతవరకు వచ్చానమాట. ఏదేదో మాట్లాడేస్తున్నానండి, మీరేమనుకోకండి. ఇంకా లగేజ్ అంతా సర్దడానికి మన అందరికీ తెలిసిందే కదా, ఆడవాళ్ళకి ఇల్లు సర్దాలంటే ఎంత పని ఉంటుందో, ఇల్లు ఖాళీ చేయాలంటే ఎంత పని ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. నేను హన్నుతో అయితే 2 డేస్ సర్ది పెట్టేశాను అనమాట. అలానే ఈవినింగ్ ఎవ్రీడే రొటీన్ అయితే షేర్ చేసుకుంటాను కదా, ఈ చిన్న క్లిప్ కూడా యాడ్ చేద్దాం అనిపించి హన్ను నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న మసీద్కి వెళ్తున్నాం అనమాట. ఇది జస్ట్ ఒక 10 మినిట్స్ అండి, వాకబుల్ డిస్టెన్స్ అంతే. 10 మినిట్స్ కూడా పట్టదు, మ్యాక్సిమం హన్నుతో నడిస్తేనే నాకు 7 మినిట్స్ పడుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈ మసీద్ దగ్గరికి అయితే వచ్చాము. ఆ రోజు కొంచెం లేట్ అయిందండి, ఈ హడావిడి మూలంగా, లగేజ్ అన్న సర్దటం మూలంగా. క్లియర్గా ఇంకో రోజు అయితే ఈ మసీద్ వీడియోలో చూపిస్తాను అనమాట. హన్ను నేనైతే సైకిల్ వేసుకొచ్చాం. వాడు అంత పెద్దగా రాదు సైకిల్, ఏదో తొక్కాను అన్నట్లుగా తొక్కుతాడు. సో వాడికి కూడా మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది కదా ఇంట్లో ఉండి ఉండి, దానికన్నా ఇలా ఎవ్రీడే అయితే తీసుకొస్తాను అనమాట. మా హస్బెండ్ 7:30కి వస్తారు కాబట్టి మేము 6:30కి అలా బయలుదేరి ఇటు సైడ్కి వస్తే 7:30కి అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోతాం. మేము ఇద్దరమైనా వెళ్ళిపోవచ్చు, కాకపోతే ఇంకా హన్ను అయితే ఆడుకుంటాడు కాబట్టి కొద్దిసేపు అక్కడే ఉంటామండి. ఇక్కడ నేను ఏంటి చీకట్లో ఉన్నారు అనుకుంటున్నారా? అదే అండి, ఇల్లు ఖాళీ చేశాను కదా, ఆ పురుగుల కోసం అయితే మందు కొట్టేవాళ్ళు వచ్చారు. అసలు ఎంత స్మెల్ వచ్చేస్తుందో ఇక్కడ చూడండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి మనం ఇలా మాస్క్ పెట్టుకుని వెళ్ళాలి. వాళ్ళైతే లోపల కూడా మనని రానివ్వరు అనమాట. పాపం అంత స్మెల్ వచ్చింది, వాళ్ళు అంత స్మెల్లో కూడా కష్టపడుతున్నారు అనిపిస్తుంది. ఇట్లాంటప్పుడే నాకు బాధ అనిపిస్తుంది అండి. మా నాన్న ఫార్మరు, ఇట్లా ఎన్ని మందులు కొట్టారు, ఇంత స్మెల్లో ఎట్లా ఉన్నారు అనిపిస్తుంది. నిజమే కదా, ప్రపంచంలోనే టఫ్ జాబ్ అంటే వ్యవసాయం చేయడం అండి. నాకైతే మా నాన్నగారు ఎంత కష్టపడ్డారా, ఇంత స్మెల్లో పనిచేసి మన పెంచారా అని తలుచుకుంటేనే చాలా బాధ అవుతుంది. మాకు వ్యవసాయం అయితే ఉందండి. మా నాన్నగారు ఇంకా మా ల్యాండ్ వరకే చూసుకునేవాళ్ళు అనమాట. సరే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇంకా గెస్ చేయండి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. వాళ్ళైతే ముందు కొట్టేసి వెళ్ళిపోయారండి. హోటల్కి అయితే వచ్చాము. సో అక్కడ ఇంట్లో స్టే చేయకూడదు కదా, ఇంకా రూమ్స్ అనేది మనకి బయట ఇల్లు టైప్లో తీసుకోవడానికి 1 డేకి 2 డేస్కి అలా ఇవ్వరనమాట.
సర్చింగ్ చేసాం కానీ ఇవన్నీ ఇంకా ఎందుకులే అని చెప్పేసి మనం ఉండేది 2 డేస్కి అయితే హోటల్కి అయితే వచ్చామండి. హోటల్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను త్వరలోనే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా అండి. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా హోటల్లోనే ఉన్నాం. ఈ రోజు అయితే ఇంకా వెకేట్ చేసి వెళ్ళిపోతాం అనమాట. త్వరలోనే ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా, అసలు దుబాయ్లో హోటల్స్ ఎలా ఉంటాయి, దీనికి ప్రైస్ ఎంత ఉంటుంది అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా మరొకసారి thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye, see you next video. ఇక్కడ చూసారా మా హన్ను అయితే ఎంత అలా చేశారా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా. అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా రూమ్ కీ అయితే ఇచ్చారండి, దానికైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. ఓకే అండి, bye, see you next video.